అందరికీ నమస్కారం. శ్రీనివాస్ చెప్పే కథలకు మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే సీరియల్ తెగింపు 4వ భాగం. రచన అగ్ని శ్రీధర్ గారు. దీనిని అనువదించింది సృజన్ గారు. మరి సీరియల్లోకి వెళ్దామా? సాధారణంగా ఎన్ని గంటలకు నిద్రపోయినా పెందరాళ్లే లేచే అలవాటున్న నాకు ఆ రోజు మెలకు వచ్చేసరికి 8 గంటలైంది. కళ్ళు తెరిచి అతడి వైపు చూడటానికి మనస్కరించలేదు. ఉదయం లేస్తూనే దేవుడి ఫోటోలను చూసే అలవాటు లేకపోయినా ఆ రోజు హత్య కాబోయే అతడి ముఖాన్ని చూడటానికి ఒక రకమైన భయం వేసింది. నా కుడివైపున అతడున్నాడు. ఎడమవైపు నుంచి లేచి కిటికీ నుంచి బయటికి చూశాను. విశాలమైన పచ్చదనం అన్ని దిక్కుల నుంచి కళ్లకు కనిపించింది. పక్షుల కలవరం హాయిగా అనిపించింది. 2 నిమిషాలు తదేకంగా చూసిన తర్వాత అతడి వైపు తిరిగాను. అతను చిన్నగా నవ్వాడు. ప్రశ్నార్థకంగా అతడి వైపు చూశాను. మీరు లేచిన వెంటనే నా మొహం చూడలేకపోయారు కదూ అని అడిగాడు. మీరు ఊరికే ఏదో ఊహించుకుంటున్నారు అని చల్లగా జవాబిచ్చాను. చూడండి, సాధారణంగా ఎవరైనా కుడివైపు నుంచి నిద్రలేస్తారు. మీరు నన్ను అవాయిడ్ చేయటానికి ఎడంవైపు నుంచి లేచారు. అది కాదు, అలా అయితే కళ్ళు మూసుకొని లేచేవాణ్ణి. అలా చేసుంటే ఇంకా స్పష్టంగా తెలిసేది. పోన్లేండి, మీ స్థానంలో నేనున్నా అలాగే చేసేవాణ్ణి. అతడు ప్రతిసారీ నన్ను అతడితో సమీకరించుకోవటం నాకు మహా ఇబ్బందిగా అనిపించసాగింది. కొంచెం కోపంగానే అన్నాను. మీరు ప్రతిసారీ నా స్థానంలో మీరుంటే అని మాట్లాడుతున్నారు. కానీ మీరు చెప్పినట్టు మీ స్థానంలో నేనుండి నన్ను ఎవరైనా హత్య చేయబోతారో అనే అనుమానం వస్తే నాలో ఉండే తెలివి సామర్థ్యాన్ని ఉపయోగించి వారికి వ్యతిరేకంగా ఫైట్ చేసేవాణ్ణి. ఇలా ఫిలాసఫీ చెప్తూ కూర్చునేవాణ్ణి కాదు. చావటం ఖచ్చితమని తెలిసినప్పుడు ఎదిరించి చచ్చిపోవటం మగతనం అని నా నమ్మకం. అతను సిగరెట్ వెలిగించాడు. చూడండి, బెంగళూరు ఫీల్డ్కి ముంబై ఫీల్డ్కి చాలా ఫరక్ ఉంది. మీరిక్కడ ఒక వ్యక్తిని ఫినిష్ చేయాలంటే చాలాసార్లు అటాక్ చేస్తూ ఉంటారు. ఆ వ్యక్తులు చాలాసార్లు తప్పించుకుంటూ ఉంటారు కూడా. కానీ మా దగ్గర అలా కాదు. మేము ఊరికే చెయ్యి వేయం. సరిగ్గా ఫీల్డింగ్ చేసి ఒకేసారి గురి పెడితే అంతే. నా భాయ్ నాకు నేర్పింది దీన్నే. నీ మీద అటాక్ జరిగితే నువ్వు చచ్చిపోవటం ఖాయం అనిపిస్తే ఊపిరి బిగబట్టి ఊరికే మౌనంగా ఉండిపో. తప్పించుకోవటానికి ప్రయత్నించద్దు. అప్పుడు కేవలం చావును మాత్రమే కాదు, నరకాన్ని కూడా అనుభవించాల్సి వస్తుంది. బాధపడుతూ చచ్చేది పిరికి వాళ్ళు మాత్రమే. మనుషుల్ని చంపగలిగే మనం చావటానికి కూడా సిద్ధంగా ఉండాలి. నిజంగా మన సామర్థ్యం తెలిసేది మనం చావుని ఎదిరించగలమన్న మాట మీద అని చావు గురించిన తన అభిప్రాయాన్ని వివరించాడు. దిండు మీద మోచేయి ఆనించి సిగరెట్ కాలుస్తున్న అతడు నిటారుగా కూర్చున్నాడు. సిగరెట్ పొగవైపు నా వైపు మార్చి మార్చి చూస్తున్నాడు.
ఆ క్షణంలో అతడి మొహం ఒక యోగి మొహంలా కనిపించింది. అతడిలో నాకు చావు గురించిన ఆందోళన కానీ భయం కానీ కనిపించలేదు. రాత్రంతా నేను నిద్రపోలేదు. రశ్మి మొహం కళ్ళ నుంచి చెదరలేదు. మగత నిద్రలో ఏదో రైల్వే స్టేషన్ దగ్గర నిలబడ్డాను. తెల్ల రంగు సల్వార్ కమీజ్ వేసుకుంది తను. నేను ఆమె చేతులు పట్టుకుని నన్ను క్షమించమని అడుగుతున్నాను. ఆమె నన్ను ఓదారుస్తోంది. నేను మళ్ళీ దొరకను అని చెప్తున్నాను. ఆమె కళ్ళ నిండా నీళ్లు స్పష్టంగా కనిపిస్తున్నాయి. నాకు మెలకువ రాగానే కనీసం ఆమె కన్నీటిని తుడవలేకపోయానని బాధ కలిగింది. రాత్రంతా ఆమె గురించే మాట్లాడినందువల్ల తన గురించి కలొచ్చిందేమో అన్నాను నేను. ఉండొచ్చేమో అని తల ఊపాడు. అతడి కలలో నాకు ఏ ప్రత్యేకత కనిపించలేదు. రాత్రంతా రశ్మి చెల్లిపై యాసిడ్ వేసిన విషయం అతన్ని వెంటాడుతున్నందువల్ల కలలో ఆ భావాలకు ఒక రూపం ఏర్పడి ఉండొచ్చు అనుకున్నాను. అతడు ముసలమ్మ హత్య గురించి నాకు పూర్తిగా చెప్పలేదు. హత్య సంగతి మాట్లాడుతూ, మేం మంగళూరుకు వచ్చాం, ఆవిడ హత్య చేయబడిందో లేదో తెలుసుకోవాలని నాకు ఆదుర్దాగా ఉంది. నిన్న మీరు వృద్ధురాలి హత్య గురించి పూర్తిగా చెప్పలేదు, తర్వాత ఏమైంది? అతడు నిట్టూర్చాడు. ఇప్పుడు దాని గురించి మాట్లాడే మూడ్ నాకు లేదు. ఇప్పటికీ నన్ను వెంటాడేది ఒక్కటే. హత్యకు ముందు ఆమె నా ముఖాన్ని చూస్తూ వద్దు బేటా, వద్దు బేటా అని రెండుసార్లు బాధతో అరిచింది. కానీ నేను వదిలిపెట్టి వచ్చే స్థితిలో నేను లేను. రశ్మి చెల్లి మీద యాసిడ్ పోసింది. వృద్ధురాలి హత్య వెనకనున్న అతడి చల్లటి క్రౌర్యం అతడిపై కోపం, తిరస్కారం కలిగించాయి. అదే భావంతో అతడి ముఖాన్ని గమనిస్తున్నాను. నాలో ఒక అనుమానం లాంటి భావన కలిగింది. ఈరోజు రాత్రి అతన్ని ఫినిష్ చేసేటప్పుడు వద్దు ఫ్రెండ్ అనో లేక వద్దు బ్రదర్ అనో అతడు బ్రతిమాలితే నేను దాన్ని ఆపగలనా? బాస్ దీన్ని ఒప్పుకుంటారా? అతడు మన శత్రువు కాబట్టి చంపటం సరైంది అంటారు. కానీ 2 రోజుల్లో అతడు నాకెంతో ఆత్మీయుడయ్యాడు. అతడిని శత్రువు అని నేను ఎలా భావించాలి? నాలో సంఘర్షణ మొదలైంది. బయట కారు ఆగిన శబ్దం వినిపించింది. ఓ కుర్రాడు బయట నుంచి గడియ తీశాడు. లేచారా? ఏ ఈరోజు ఎక్సర్సైజ్ చేయటానికి లేవలేదు అనుకున్నాను. రండి, బాస్ వచ్చారు అని పిలిచాడు. ఎవరూ ఆ రోజు అగ్రెసివ్ మూడ్లో లేరు. మీరు ద్వేషించే వ్యక్తి 2 రోజులు మీతో పాటుంటే అతన్ని హింసించడానికి సాధ్యపడదు. బాస్ ఆ రోజు ఎవరితోనూ ఎక్కువ మాట్లాడలేదు. మధ్యాహ్నం వరకు అతడు బాస్ పక్కనే ఉన్నాడు. అతడికి తుళు భాష సైతం వస్తూ ఉండటం వల్ల బాస్ అతడి ముందు తన కుర్రాళ్లతో ఏం మాట్లాడలేదు. బాస్ కుర్రాళ్లతో నేను బయట పచార్లు చేస్తున్నాను. వాళ్ళలో ఒకడు గుర్రపు పందాలకి అమ్మాయిలకి ఎడిక్ట్ అయ్యాడు. అతడికి ఎంత డబ్బు సరిపోయేది కాదు. 1-2 చిన్న డీల్స్ ఉన్నాయని, బాసు జోక్యం లేకుండానే మనమే చేయొచ్చని, నేను కొంచెం ఇంట్రెస్ట్ చూపించాలని అప్పుడప్పుడు అడిగేవాడు. సాధారణంగా బాస్ కుర్రాళ్లతో బాస్ అనుమతి లేకుండా నేనే పని చేయను. కానీ బాస్కి ఈ విషయం తెలియజేస్తే మంచిది అని చెప్పాను.
బెంగళూరుకు వెళ్ళిన తర్వాత తెలియజేస్తానని చెప్పాడు. మేమిద్దరమే ఉన్నప్పుడు పొరపాటును కూడా అతడి హత్య గురించి మాట్లాడలేదు. బాస్ చేతికి బ్యాండేజ్ అలాగే ఉంది. ఇంకా 10 రోజుల వరకు తీయరు. ఈజీ చైర్ మీద హాయిగా కూర్చునున్నాడు. అతడు బాస్ పక్కలో కుర్చీలో కూర్చునున్నాడు. బాస్ అతడు గుప్పు గుప్పున పొగ వదులుతూ సిగరెట్ కాలుస్తున్నారు. ఇద్దరి ఆందోళన నాకు అర్థమైంది. భోజనం చేసిన తర్వాతనే బాస్కి నాతో మాట్లాడటానికి సమయం దొరికింది. అతన్ని కొద్దిసేపు విశ్రాంతి తీసుకోమని బయటికి పంపించాం. గదిలో మేమిద్దరమే మిగిలాం. కొంచెంసేపు బాస్ ఏం మాట్లాడకుండా నన్నే చూస్తున్నాడు. అతడికి ఈ పని పూర్తి చేయకముందే దుఃఖం కలిగిందేమో, దాన్ని నాతో పంచుకోవటానికి సిద్ధంగా ఉన్నట్టు అనిపించింది. కానీ నా మొహంలో కానీ శరీరంలో కానీ ఎలాంటి వెనకంజకు అవకాశం లేదు. ఒక రకంగా బంధాలను తెంచుకున్న నిశ్శబ్ద పాత్రధారిలా ఉన్నాను నేను. కానీ అతడి గురించి నాలో కలిగిన భావాలు అతన్ని విడుదల చేయటానికి, బాసుని ఒప్పించటానికి ప్రేరేపించసాగాయి. ఏ, అన్నీ సిద్ధం చేసుకున్నారా? బాస్ కీచు గొంతుతో అడిగాడు. ఇందులో సిద్ధం చేసుకోవటం ఏముంది, ఏ నిమిషమైనా డిసైడ్ కావాలంతే, నీరసంగా చెప్పాను. విషాదంగా నవ్వాడు బాస్. ఒక కోడిని కోసినంత సులభం అయిపోయాడు చూడండి. మొత్తం ముంబైలో వెలుగు వెలిగిన అదృష్టం బెంగుళూరులో తన్నుకుంది. మీకేమనిపిస్తుంది? దేని గురించి? అదే అతడి గురించి. కొంచెంసేపు మౌనంగా ఉండిపోయాడు. బాస్ ఆసక్తిగా నన్ను చూస్తున్నాడు. చూడండి, నేను ప్రొఫెషనల్ కిల్లర్ని కాను. బెంగళూరులో చేతికి దొరికిన వెంటనే అతన్ని ఫినిష్ చేయటానికి చేతులు సిద్ధంగా ఉండేవి. ఇప్పుడు అతన్ని ముట్టుకోవటానికి సైతం నాకు సాధ్యపడటం లేదు. అయినా అతడేమంత డేంజరస్గా కూడా కనిపించట్లేదు. నేను మళ్ళీ ముంబైకి ఫోన్ చేసి వాకప్ చేశాను. అతన్ని వదిలిపెడితే ఈరోజు కాకపోతే రేపైనా మీకు మృత్యువు కాగలదు అని హెచ్చరించాడు. అతడి రికార్డు చూస్తే నాకు నిజం అనిపిస్తోంది. నెమ్మదిగా నిట్టూర్చాను నేను. మీరు ఒక పని చేయండి, మన వాళ్లతో వెళ్ళి వెనకనున్న స్థలాన్ని ఒకసారి సర్వే చేసి రండి. సాధ్యమైనంత వరకు రాత్రి 9 గంటల్లోపు అంతా జరిగిపోవాలి. బాడీని పెద్ద గుంతలో వేసి పెట్రోల్ పోసేస్తే సరి, మనం బెంగళూరు వెళ్ళిపోవచ్చు. తర్వాత ఉదయాన్నే ఎముకలు ఏమైనా మిగిలుంటే మన కుర్రాళ్ళిద్దరూ ఇక్కడే ఉండి ఏకులు దొరకకుండా చేస్తారు. ఇప్పుడు మీరు వెళ్ళేసి రండి. అతడు మాతో పాటు వస్తాడు. ఏం చేయమంటారు? నేను అతన్ని పిలుస్తున్నానని చెప్పండి. బరువుగా అడుగులేస్తూ బయటికెళ్ళి బాస్ పిలుస్తున్నాడని చెప్పాను. అతడు ఆశ్చర్యంగా చూశాడు. నేను అతడి వైపు చూడలేదు. బాస్ కుర్రాళ్ళు మొత్తం 6 మంది. ఫారంకు సంబంధించి మరొక వ్యక్తితో బయలుదేరాం. చాలా పెద్ద ఫారం అది. ఎత్తైన ప్రదేశం మీద కొంచెం దూరం వెళ్ళి కుడివైపుకు తిరిగాం. బాగా దృఢంగా ఆకాశం ఎత్తు ఏపుగా పెరిగిన చెట్లు, వాటికి ఆనుకుని పచ్చగా నిగనిగలాడే చిన్న చిన్న చెట్లు, పొదలు, తీగలు. నేలంతా విశాలంగా పరుచుకున్న ఎండుటాకులతో నిండి ఉంది. అక్కడక్కడ చేతికి గుచ్చుకుంటున్న ముళ్ళ చెట్లు. బాస్ కుర్రాడు ఫారం గురించి అడవి పరిసరాలను వర్ణిస్తూ అడుగులేస్తున్నాడు.
పక్కలో చిన్న పిల్ల కాలువ పారుతోంది. సుమారు 10 అడుగుల వెడల్పున్న కాలువ అది. 7-8 అడుగుల కింద చాలా వేగంగా నీళ్లు పారుతున్నాయి. కాలువ చిన్నదైనప్పటికీ అక్కడక్కడ చిన్న చిన్న రాతి బండలు కనిపిస్తున్నాయి. కాలువను దాటడానికి మధ్యలో అడ్డంగా ఎండిపోయిన కొబ్బరి చెట్టును వంతెనలా పెట్టాడు. కొంచెం బ్యాలెన్స్ చేస్తూ దాని మీద నడవాలి. ఫారం కుర్రాడు ఒకరి వెనక ఒకరు వెళ్ళమని చెప్పాడు. నా మనసంతా అతడి చుట్టే తిరుగుతోంది. అతడి పొడవాటి ముక్కు, ఎప్పుడూ ఏదో ఒక వెతుకుతూ కనిపించే ఆకర్షణీయమైన కళ్ళు నన్ను విపరీతంగా వెంటాడుతున్నాయి. ఈ రాత్రి గడిచేలోపు అతడు ఈ భూమి ఆకాశంలో లీనమైపోతాడు. ఏం చేసినా దీన్ని తప్పించడానికి సాధ్యపడదని ఆలోచిస్తూ చెట్టు వంతెన మీద కాలు పెట్టాను. బ్యాలెన్స్ చేయటం కోసం రెండు చేతుల్ని చాచి 4-5 అడుగులు వేశాను. అంతలోనే ఏం జరిగిందని తెలిసే లోపల కింద పడున్నాను. ఎండిపోయిన చెట్టు విరిగిపోయింది. ఆలోచిస్తూ ఏకాగ్రత కోల్పోయిన నేను నా ముందున్న మనిషి వంతెన దాటకముందే అడుగుపెట్టాను. ఇద్దరి బరువు మొయ్యలేక చెట్టు విరిగింది. ముందున్న వ్యక్తి అటువైపున్న మనిషి చేయి పట్టుకున్నందువల్ల బతికిపోయాడు. నాకు తొడభాగం, వీపు, చేతులకు బాగా దెబ్బలు తగిలాయి. పదునుగా ఉన్న రాయి ఒకటి తొడకు గుచ్చుకొని రక్తం వచ్చింది. మిగతా చోట్ల రక్తం రాకపోయినా దెబ్బలు తగిలాయి. నా బట్టలన్నీ తడిసిపోయాయి. ఈ పరిస్థితిలో ముందుకెళ్ళి రాత్రి అతన్ని ఫినిష్ చేయబోయే స్పాటును చూడటం వద్దనిపించి కాసేపు ఆలోచించి వెనక్కి వెళ్ళి బట్టలు మార్చుకుందామని ఆలోచిస్తూ వెనక్కి తిరిగి అడుగులేయసాగాను. నా శరీరం పైనున్న బట్టల నుంచి నీళ్లు కారుతున్నాయి. మేము ఇంటి దగ్గరికి వెళ్ళినప్పుడు ఎవరో బాస్కి ఈ విషయం చెప్పారేమో. ఆదుర్దాగా బాస్ బయటకొచ్చాడు. వెనకే అతడు వచ్చాడు. నిద్ర నుంచి లేచి వచ్చిన బాస్ 2 క్షణాలు ఏదో అనుకోనిది జరిగి ఉండొచ్చని ఆందోళన చెందారు. అంతలోనే సర్దుకున్నాడు. నా దగ్గర వేరే బట్టలు లేవు. బాస్ కజిన్ ప్యాంటు బాగా లూజ్గా ఉంది. కట్టుకోవడానికి లుంగీ ఇచ్చారు. నేను సాధారణంగా లుంగీ కట్టుకోను, అయినా విధి లేక తీసుకున్నాను. నా బూట్లు బాగా తడిసిపోయాయి. వాటిని అక్కడే వదిలేసి హవాయి చెప్పులు వేసుకోపోయాను. అంతలోనే అతడు ముందుకొచ్చాడు. తన రూము నుంచి ఒక కిట్ బ్యాగ్ తెచ్చాడు. నా దగ్గర జీన్స్ ఉంది, మీ సైజే అనిపిస్తోంది, ట్రై చేయండి అన్నాడు. పర్వాలేదు. ఇందులో పర్వాలేదేమిటండి, రండి అంటూ నన్ను పిలిచాడు. హత్య కాబోయే వ్యక్తి బట్టలు ధరించడానికి మనస్సు వెనకంజ వేస్తోంది. అయినా అతడు తీసుకోమన్నప్పుడు వద్దంటం ఎలా? బాసు వైపు చూశాను. మీ ఇష్టం అన్నాడు. రూమ్కెళ్ళి అతడి ప్యాంటు టీషర్టు వేసుకున్నాను. సరిగ్గా అతికినట్టుగా సరిపోయాయి. ఇంట్లో ఉన్నాం కాబట్టి అతడు షూ బయటికి తీశాడు. వేసుకోండి అని ఇచ్చాడు. ఏం మాట్లాడకుండా వేసుకున్నాను. అవి కూడా సరిగ్గా సరిపోయాయి. అతడు సంతోషపడ్డాడు. బాస్ అతడి భుజం మీద చేయి వేసి పక్కకు తీసుకెళ్ళాడు.
ఇలాంటి ఐరనీలు జీవితంలో సంభవించటం చాలా అరుదు. అతడి బట్టలు, అతడి షూ వేసుకుని అతన్ని చంపబోయే స్థలాన్ని పరిశీలించడానికి బయలుదేరాను. అతడి డ్రెస్సు వేసుకున్నందువల్ల అతడి వ్యక్తిత్వపు నీడ కానీ ప్రకంపనలు కానీ నాలో స్పందించవచ్చేమో అని లోతుగా అనుభవించటానికి ప్రయత్నించసాగాను. లేదు, ఏమీ కాలేదు. అతడి బట్టల్ని ధరించటానికి ముందున్న ఆందోళన నన్ను వెంటాడుతూనే ఉన్నాయి. ఈసారి జారి పడకుండా జాగ్రత్తగా వెళ్ళాను. ఫారం హౌస్ నుంచి దాదాపు ఒక పర్లాంగు దూరంలో ఉన్న స్థలాన్ని ఎంచుకున్నాం. అక్కడ 2 అడుగుల వెడల్పు, 4 అడుగుల లోతైన సుమారు 50 అడుగుల కన్నా పొడవైన కాలువను తవ్వి ఉన్నారు. బహుశా ఏ నిర్మాణం కోసమో తవ్వి ఉండొచ్చు. నేను దాన్ని గమనించలేదు. అతన్ని పైన గట్టుపై కూర్చోబెట్టి మెడకు తాడు బిగించి చంపిన తర్వాత కిందకి తోసి పెట్రోల్ పోసి నిప్పంటించాలని తీర్మానించడం జరిగింది. అక్కడ నిలబడి సుమారు 15 నిమిషాల పాటు ఏదైనా ఇల్లు కానీ గుడిసెలు కానీ ఉన్నాయేమో అని దృష్టి సారించాం. ఇల్లు కాదు, ఒక్క మనిషి ఉనికి కూడా కనపడలేదు. ఫారం బాగా విస్తారంగా ఉన్నందువల్ల అక్కడ పనివాళ్లు సైతం కనిపించలేదు. చీకట్లో పెట్రోల్ పోసి నిప్పంటించినప్పుడు చాలా దూరం వరకు దాని జ్వాలలు కనిపించే అవకాశం ఉన్నందువల్ల జాగ్రత్తగా ఉండాలని బాస్ చెప్పాడు. మేము అన్ని వైపుల నుంచి ఎలాంటి అచాతుర్యానికి అవకాశం లేదని నిశ్చయించి వెనక్కొచ్చేశాం. బాస్ మరో కుర్రాడు అతడితో పేకాట ఆడుతున్నారు. మేము వెళ్ళగానే ఆట ఆపేశారు. బాస్ అతడికి ఆటలో గెలిచాడని 2000 రూపాయలు అతడి చేతిలో పెట్టాడు. అతడు ఏం మాట్లాడకుండా తీసుకున్నాడు. ఎంత విచిత్రమైన దృశ్యం అది. చావబోయేవాడు సంతోషంగా ఉండాలని బాస్ అతన్ని గెలిపించి డబ్బులు ఇవ్వటం, చంపటం కోసమే తనను ఆటలో గెలిపించి డబ్బులిస్తున్నారని అతడికి తెలుసుండటం, ఇద్దరి భావాలను తెలిసిన నేను ఏమీ చేయటానికి వీల్లేని పరిస్థితి. బయటకొచ్చి బాస్ నాతో పాటు కొంచెం దూరంలో నడవసాగాడు. నేను అతడి హత్య గురించి ఏ రకమైన అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు అన్నాను. బాస్ ఒప్పుకోలేదు. చూడండి, హత్య హత్యే. మనం ఏం కాదు అనుకుంటే చేయబోయే హత్య మన జీవితాల్ని నాశనం చేయొచ్చు. మనం చాలా జాగ్రత్తగా ఏదైనా అవుతుందనుకునే సమస్య అసలు సమస్య కాకపోవచ్చు. ఎందుకైనా మంచిది, మన జాగ్రత్తలో మనం ఉండాలి అన్నాడు. రాత్రి 9 గంటలకు భోజనం చేసి తర్వాత పడుకోవటానికి వేరే చోటుకి వెళ్తున్నామని చెప్పి అతన్ని తీసుకెళ్ళమని చెప్పాడు. ఎట్టి పరిస్థితుల్లోనూ అతను అరవటానికి అవకాశం ఇవ్వకూడదని చెప్పాడు. మన అదృష్టం బాగాలేక దూరంలో ఎవరికైనా అతడి అరుపు వినిపించి ఏ అడవి జంతువో దాడి చేసిందేమోనని ఎవరైనా వచ్చేస్తే పథకం బెడిసి కొడుతుందని చెప్పాడు. నేను అన్నిటికీ తల ఊపాను. చుట్టూ చీకటి పడుతోంది. వెనక్కి వెళ్ళిన తర్వాత బాస్ తన కుర్రాళ్ళకి డ్రింక్స్ రెడీ చేయమని చెప్పాడు. అతడు రండి కాస్త నడుద్దాం అని బాస్కి వినపడేలా అవసరం కన్నా గట్టిగా చెప్పాడు. నేనేం మాట్లాడకుండా అతడితో వెళ్ళాను. బాస్ మొహంలో ఏ ఆందోళన కనిపించలేదు. కొంచెం దూరంగా వెళ్ళి అతను నేను మౌనంగా నడవసాగాం.
బాస్, కుర్రాడొకడు 20 అడుగుల దూరం నుంచి మా వెనకొస్తున్నాడు. నాకు అతడితో ఎలా మాటలు మొదలు పెట్టాలో తెలియలేదు. మెదడు మొద్దు బారిపోయింది. కొంచెం సేపటి తర్వాత అతడే ప్రారంభించాడు. అలాగైతే ఈ రాత్రి అంతా అయిపోతుంది. అది ప్రశ్నో లేక అభిప్రాయమో నాకు అర్థం కాలేదు. నేను మౌనంగా ఉండిపోయాను. జనాలని వేటాడుతూ బతికిన నేను ఈరోజు వేటకు బలవుతున్నాను. దానికి నేను జవాబు చెప్పలేదు. నా జీవితంలో నేను 2 హత్యల్ని చేయకుండా ఉండవలసింది అని నిన్న చెప్పాను కదా. ఒకటి ఆ ముసలమ్మది, మరొకటి నా చేతులతో జరిగిన నేరం కాదు, కానీ దాన్ని తప్పించడానికి ప్రయత్నించక నాకు నేనే ద్రోహం చేసుకున్నాను. చూడండి, లైఫ్ ఎంత విచిత్రమో. నేను డిస్కో క్లబ్ చూసేవాడినని చెప్పాను కదా. దాని ఇన్ఛార్జ్ 20 ఏళ్ల కుర్రాడి చేతిలో ఉండేది. అతడి తండ్రి ప్రాణభీతితో దుబాయ్లో బాయి దగ్గరే ఉండిపోయాడు. అతడికి ఇద్దరి తమ్ముళ్లను మేము హత్య చేసినందువల్ల అతడు వణికిపోయాడు. కొడుకుని ముంబై బిజినెస్ చూసుకోమని చెప్పి హాయిగా ఉండిపోయాడు. ఒకరోజు దుబాయ్ నుంచి ఫోన్ వచ్చింది, కుర్రాడిని ఫినిష్ చేయమని. నేను వద్దని అడ్డుకున్నాను. ఆ కుర్రాడు నాకెంతో దగ్గరయ్యాడు, సొంత అన్నలా గౌరవించేవాడు. కానీ నాకు అందిన మెసేజ్ చాలా భయంకరంగా ఉంది. చెప్పినట్టు విను, దూసరా మాట్లాడొద్దు. ఏ కుర్రాడితో నేను అత్యంత సన్నిహితంగా ఉన్నానో అతన్ని నా చేతుల నుంచే మృత్యుకూపంలోకి తోయవలసి వచ్చింది. బాస్ నేను అతన్ని ఫినిష్ చేయటానికి వెనకంజ వేస్తానని అనుమానంతో ఇద్దరు ప్రొఫెషనల్స్ని సైతం ఫిక్స్ చేశాడు. ఆ కుర్రాడిని ఒకరోజు రాత్రి మంచి అమ్మాయిని డిస్కోకి ఫిక్స్ చేస్తున్నామని చెప్పి కారులో తీసుకెళ్ళాను. మధ్యలో ఆ ఇద్దరు ప్రొఫెషనల్స్ నాతో పాటు బండెక్కారు. వాళ్ళని బ్రోకర్లుగా పరిచయం చేశాను. బీచ్ పక్కలో వెళ్తూ ఉన్నప్పుడు ముందు కూర్చున్న అతడి తలను వెనక నుంచి ఫైర్ చేశారు. ఒకే క్షణంలో నన్ను అపరిమితంగా ఇష్టపడుతున్న ఆ కుర్రాడు శవమయ్యాడు. బండిలోనే బాడీని వదిలి వెళ్ళమని ఆర్డర్ వేశారు. అది జరిగి నెల రోజులైంది అంతే. నేను బెంగళూరుకు వచ్చాను. అక్కడ ఒక పనుందని చెప్పి మీ బాస్ గురించి ఫీల్డింగ్ చేయటానికి చెప్పారు. ఇప్పుడు నన్నే అంతం చేయమని మీ బాస్కి చెప్పారు. అతడి మాటలను వింటూ ఉంటే ఎంత దుర్భరమైన ప్రపంచంలో నేను జీవిస్తున్నాను అనిపించింది. ఆ క్షణంలో నాకు ఏ భీతి కానీ, భయం కానీ, ఆదుర్దా కానీ, విసుగు కానీ అనిపించలేదు. ఒక రకంగా వాటిని మించిన ప్రపంచంలో నేనున్నట్టు అనిపించసాగింది. ఇక్కడ ఎవరు ఎవరిని అంతం చేయటానికి ప్రయత్నిస్తున్నారు, ఎవరు ఎవరిని రక్షించడానికి ప్రయత్నిస్తున్నారు, ఒక్కటి అర్థం కాలేదు. అంతం చేయటమే తమ ధ్యేయమని భావించే ఈ ప్రపంచంలో నిరంతరంగా ఎవరినైనా అంతం చేయటమే జీవితానికి విలువనిచ్చే మార్గమేమో అని అనిపించసాగింది.
ఆ ప్రపంచంలో అందరూ హత్య చేయబట్టానికి మరియు హత్య చేయటానికి ఉన్న లింకుల్లా కనిపించసాగారు. ఏ కారణంతోనూ అతన్ని అంతం చేయటం నేను జీర్ణించుకోలేకపోతున్నాను. అలా అని అతడికి తప్పించుకోవటానికి సహకరించడానికి కూడా సాధ్యపడదు. అతడే నా నుంచి ఎందుకు తప్పించుకుపోకూడదు? నేను అతడి మొహం వైపు చూడసాగాను. అతడు నన్నే చూడసాగాడు. కళ్లతోనే సూచనలు ఇచ్చాను. మనస్సులోనే అతడికి వినిపించాలని బిగ్గరగా అరుస్తున్నాను. పరిగెత్తు, నువ్వు పరిగెత్తు, తప్పించుకో. ఆ అరుపులు అతడికి వినిపించాలని అనుకుంటున్నాను. ఏ క్షణంలో అయినా అతడు తప్పించుకుపోవచ్చనే కుతూహలంతో చూడసాగాను. అతడు నా మొహం వైపు ప్రశాంతంగా చూస్తున్నాడు. నేను కళ్లతోనే నీ ఇష్టం అని సైగ చేశాను. అతడు ఒక్క నిమిషం అని పక్కకు జరగసాగాడు. అది పెద్ద ఫారం అని ముందే చెప్పాను. పక్కకి అంటే దాదాపు 200 అడుగుల దూరంలో ఉన్న చెట్టు వైపు నడిచాడు. వెనక ఉన్న బాస్ కుర్రాడు నా దగ్గరకు వచ్చి ఆదుర్దాగా అతను ఎక్కడికో వెళ్తున్నాడు అన్నాడు. ఇక్కడికే వస్తాడు, చాలా మామూలుగా చెప్పాను. అతడికి ఇంకా తెలియదు కదూ. తెలిసిందో లేదో అనేది నాకెలా తెలుస్తుంది, నాతో ఏం మాట్లాడలేదు అని అసహనంగా అన్నాను. తెలిసినా ఏం చేయగలడు అంటూ లోపలికెళ్ళాడు. అతడి చెట్టు వైపు నిలబడ్డది ఆ చీకట్లోనూ అస్పష్టంగా కనిపిస్తోంది. అలాగే తప్పించుకుపోతే ఎంతో బావుండని మనసులోనే ఆలోచిస్తున్నాను. మహా అయితే బాస్ మీరు కొంచెం కేర్లెస్ అయ్యారని ఆక్షేపించి నిట్టూర్చవచ్చు. అంతకన్నా ఎక్కువ బుర్ర పాడు చేసుకోడు. అతను నిదానంగా ప్యాంటు జిప్పు వేసుకుంటూ వెనక్కి వచ్చేశాడు. ఇప్పటికీ అతడి ప్రవర్తన నేను అర్థం చేసుకోలేకపోయాను. అతడికి నాకు మధ్య ఉన్న దూరంలో అతడు పారిపోయి ఉంటే అతను ఖచ్చితంగా అతన్ని పట్టుకోవడానికి కష్టమయ్యేది. అందులోనూ చీకటి దట్టంగా ఉంది. చుట్టూ చెట్లు, దట్టమైన అడవి, ఎక్కడో ఒక చోట దాక్కుని ఎస్కేప్ అయి ఉండొచ్చు. నేనున్న స్థలం నుంచి ఒకసారి మృత్యు వల నుంచి తప్పించుకుంటే మరో జన్మ పొందినట్టే. కానీ అతడు ఇదివరకే దృఢంగా నిశ్చయించాడు అనిపించింది. తన చావుతో సాన్నిహిత్యాన్ని పెంచుకున్నాడని, దాని నుంచి బయటికి రావటం అతడికి అవసరం లేదని. అదండి ఈ భాగం. కానీ నాకు మాత్రం ఎంతో దైన్యంగా అనిపిస్తోంది ఈ స్టోరీ చదువుతూ ఉంటే. నిజంగా ఆ అవతల మనిషి కూడా ఎంత సానుకూలంగా మాట్లాడుతున్నాడు, పారిపోరా బాబు అని చెప్పని సలహా ఇస్తున్నాడు, ఎన్నో మాట్లాడుతున్నాడు. కానీ ఈ వ్యక్తి మాత్రం దానికి నిలబడిపోయి కావాలంటే చచ్చైనా పోతాను కానీ ఇక్కడి నుంచి పోను అన్నట్టుగా ఒక పీఠం వేసుకున్నట్టుగా కూర్చున్నాడు అన్నమాట. మనుషులు చాలా విచిత్రమైన వ్యక్తులండి నిజంగా. అక్కడ వాడి డ్యూటీ వాడు చేయట్లేదు, ఈయన డ్యూటీ ఈయన చేయట్లేదు, అలా ఉంది పరిస్థితి. అసలు పారిపోయేవాడు అక్కడే నుంచుని మాట్లాడతానంటాడు, అక్కడే ఉంటానంటాడు, చచ్చిపోతాను అంటాడు.
ఒరే పారిపోరా బాబు అని చంపేవాడేమో బతులాడుతూ ఉంటాడు. వాళ్ళ బాస్కి నేను ఏదైనా చెప్పుకుంటాననే ధైర్యంగా కూడా ఉన్నాడు వాడు. ఎందుకంటే ఎదుట ఉన్న మనిషి యొక్క మంచితనాన్ని చూసి, ఆ మంచితనం నిజంగా అది ఎవరికీ ఉండదు. అంత స్థిత ప్రజ్ఞత, అలా ఓపికగా ఉండటం. మనమైతే అదే పొజిషన్లో మనం ఉంటే ఏం చేస్తాం, సహజంగా పారిపోవడానికే ప్రయత్నిస్తాం ఒక్క నిమిషంలో అక్కడెక్కడ కనపడకుండా. కానీ ఆయన ఎన్నిసార్లు చెప్పినా అక్కడే కూర్చుంటున్నాడు, చంపేయండి చంపేయండి అన్నట్టుగా ఎదురు చూస్తున్నాడు చావు కోసం అని చెప్పని. నిజంగా చాలా దయనీయమైన స్టోరీ అండి. అదేమిటో మరి అది ఇంకా మళ్ళీ ఇంకా ఇంకా చాలా దూరం ఉంది ఆ కథ, ఇంకెంత ఉందో, ఆ కథలో ఏం జరుగుతుందో అని నాకు టెన్షన్ వస్తుంది ఫస్ట్. సరే, ఏది ఏమైనా ఈరోజు విశ్వవసు ఉగాది పండగ శుభాకాంక్షలు మీ అందరికీ, మీకు, మీ కుటుంబానికి, మీ పిల్లలకు కానీ, అలాగే ఇంకా పెద్దవారైతే మీ అల్లుళ్ళకి, లేకపోతే కొడుకులకి, అందరికీ, ఎవరికైనా కానీ మీ అందరికీ ఉగాది పండగ శుభాకాంక్షలు. అందరూ చక్కగా చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరూ ఆరోగ్యంతో, ఐశ్వర్యంతో ప్రశాంతంగా బతకాలని జీవితాన్ని మనస్ఫూర్తిగా కోరుకుంటూ భగవంతుడిని, అలాగే ఈ శ్రీనివాస్ కూడా బాగుండాలని మీరు కూడా కోరుకుంటూ నా ఛానల్ని కొంచెం ముందుకు తీసుకెళ్ళగలుగుతారని మరొక్కసారి మనస్ఫూర్తిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ మీ ఆప్త బంధువు శ్రీనివాస్. Thank you.